గుండె ట్రాన్స్‌ప్లాంటేష‌న్ స‌ర్జ‌రీ కోసం చేపట్టిన ప్రక్రియలో హైదరాబాద్ మెట్రో కీలక పాత్ర పోషించింది. నగరంలోని ఎల్బీనగర్లో ఉన్న కామినేని ఆసుపత్రి నుంచి దాత గుండెను ల‌క్డీకపూల్‌లో ఉన్న గ్లెనిగేల్స్ గ్లోబల్ ఆసుపత్రికి అత్యంత వేగంగా తరలించారు. దీనికోసం హైదరాబాద్ మెట్రో సంస్థ గ్రీన్ కారిడార్‌ను ఏర్పాటు చేసింది. ఎటువంటి ఆటంకాలు, ఆలస్యం లేకుండా అతి వేగంగా దాత గుండెను ట్రాన్స్‌పోర్ట్ చేసింది. గ్రీన్ కారిడార్ ద్వారా సుమారు పదమూడు కిలోమీటర్ల దూరాన్ని కేవలం పదమూడు నిమిషాల్లోనే చేరుకున్నారు. ఈ రూట్లో పదమూడు స్టేషన్లు దాటేశారు. హైదరాబాద్లో ట్రాఫిక్ రద్దీ మరీ ఎక్కువగా ఉంటుంది. గుండె తరలింపులో ఆలస్యం జరగొద్దు అన్న ఉద్దేశంతో మెట్రో రైల్లో దాన్ని పంపించారు. జనవరి పదిహేడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో మెట్రో రైలు ద్వారా డోనర్ గుండెను తరలించారు. చాలా సున్నితమైన ప్లానింగ్, మెట్రో రైలు, వైద్యులు, ఆసుపత్రి వర్గాలు సహకారంతో ఆ ప్రయత్నం సఫలమైనట్లు తెలుస్తోంది. కామినేని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మల్గా నవీన్కు బ్రెయిన్ డెడ్ కావడంతో గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, మూత్రపిండాలు సేకరించారు. ఇందులో గుండెను కార్డియో వయోపతి సమస్యతో బాధపడుతున్న మహబూబ్ నగర్కు చెందిన వ్యక్తికి అమర్చేందుకు గ్లోబల్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. డాక్టర్ అజయ్ జోషి ఆధ్వర్యంలో వైద్య బృందం గుండె శస్త్రచికిత్సను పూర్తి చేసింది. మరోవైపు కామినేని ఆసుపత్రి నుంచి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా ఊపిరితిత్తులను ప్రత్యేక అంబులెన్స్లో హైటెక్ సిటీలోని యశోద ఆసుపత్రికి తరలించారు.
ఫ్రీగా ఉంది.